ఏడ ఉన్నావు రాజశేఖరన్నా, ఏడ ఉన్నావు రాజశేఖర?
ఓ అన్నావు, ఏందన్నా అంత సదురుతున్నావు?
ఇంకా చదువుకోవటమే పని, ఇంకేముండదు మా పని,
సదురుకోవడమా?
అంతా సర్దుకోవటమే.
ఓ 175 170 అంటే మరి సదురుకోవడం ఏంది?
ఓరే నాయనా 175కు 175 అన్నాము, అన్నీ అన్నాము. నిన్న ఏమి అది ఏమి చిన్న సభ, నిన్న తెలుగుదేశం వాళ్ళు ఆ జనసేన వాళ్ళు కలిసి పెట్టిన మొట్టమొదటి సభ అంటది.
అవును.
ఆ సభకే ఇంతమంది జనాలు వచ్చారంటే ఇంక మా బతుకు మేము ఎందుకునైనా మేము ఏడ బతకగలుగుతాం వాళ్ళ సందన.
ఆ!
అందులోనూ అదా రఘురామకృష్ణరాజు ఉన్నాడు చూడు, మా పార్టీ ఆయన వెళ్ళే, ఆయన జై తెలుగుదేశం అన్నాడు, జై జనసేన అన్నాడు, ఆఖరిలో ఒక దెబ్బేసిపోయినాడు, జై బీజేపీ అన్నాడు.
ఆ! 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 ఆ!
ఇంకేం చేయాలి ఇప్పుడు?
అంటే మొత్తానికి మోడీ కూడా
ఇదో మొత్తానికంటే ఇది మా పని. సిద్ధం అన్నాము, సిద్ధం కాదు, అన్నీ బొక్కలే. దీంట్లో నుంచి చూస్తే మా జగన్ అన్న కాడ కనపడతాడు.
ఓరి ఓ!
ఇదో ఇదో ఇట్టా మా పరిస్థితి.
మొత్తం మొత్తం 3 రాజధానులు కనిపిస్తున్నాయి దాంట్లో.
సర్దినాము, అన్నీ సర్దినా. వాడు కొడాలి నాని ఒక పక్క పోతాడు, మా రోజమ్మ ఒక పక్క పోతుంది.
హ్మ్. ఆ!
అందరూ గతంలో ఎవరైతే మేము ఓవర్ యాక్షన్ చేసామో అందుడా
ఆ! కాదన్నా, ఆ బనీన్‌కి అన్ని బొక్కలున్నాయి. మరి నువ్వేం పైన పెద్ద తలతల మరిచే షర్ట్‌లేస్తున్నావు?
ఇదే మా అత్తగారు పెళ్ళప్పుడు ఒక సొక్కాయి తీసారులేబే, ఇదే నా డేసు కొడుతున్నా డేసు, మాపులు ఇదే పగులు ఇదే.
ఆ! ఆ! ఆ!
జగనన్న కాడికి పోవాలన్నా ఈ సొక్కా వేసుకునే పోయేది.
ఆ!
చూచా మా బన్నీలా ఇట్లా ఇట్టున్నా, లోపలికి మాత్రం అంతా ఇట్నా అన్నీ బొక్కలే, పైకేమో దీనెక్క సిద్ధం సిద్ధం అంటున్నావు, దేనికి సిద్ధమో?
హ్మ్. ఆ!
మా వాడేమో లండన్ పోతాడు, లండన్ పోయి లండన్లో బ్రహ్మాండంగా ఆడ అన్నీ సెటప్ చేసుకోవచ్చు.
సదురుకో ఆ! హ్మ్.
మొన్న పోయినాడు కదా ప్రత్యేక విమానం వేసుకొని.
అవును. ఆ!
ఇంక నేను అవన్నీ చెప్పనులే, ఆడిపోయేది నేను కూడా బయలుదేరా.
హ్మ్. ఆ!
ఇది మా బతికిట్ అయిపోయింది.
ఆ!
ఇప్పుడు ఏం చేయాలో మేము గతంలో నోరు చించుకొని మాట్లాడినాము, మా అన్న తోపు తురుము కానని.
ఆ!
ఇప్పుడు మా అన్నేమో బ్రహ్మాండంగా ఆయన సెట్లో, మేమేమో నాకి బొక్కలేసిన దారిలో బొక్కలు పడిన షెడ్డీలు, ఈ బొక్కలు పడిన బన్నీలు వేసుకొని మేము రెడీ అవుతాం, మేము సిద్ధమయ్యాం.
హ్మ్.
ఇదో మూటా ముల్లి ఇది ఆఖరిలో గీక్కొని శుద్ధంగా తేటుగా ఉండేటి పాడు అన్నీ గీసుకొని
మరి ఆ! కాదన్నా, మరి మీ నానన్న పరిస్థితులేంది? మన రానక్క పరిస్థితి ఏంది?
అందరి పరిస్థితి అదే, అంతా ఇదో అందరూ సిద్ధంగా ఉన్నారు పట్టుకొని దీనికి సిద్ధం, దీనికే సిద్ధమా?
హ్మ్. అంతే, దీనికే సిద్ధం. దీనికి సిద్ధం.
ఇంకేం బొక్క ఇంకేమేమి ఏమన్నా పెరిగినామని సిద్ధమా?
ఓయ్యా! ఓహో! మొత్తానికి ycp సిద్ధం.
సిద్ధం, ఇదే సిద్ధం.
హ్మ్.